మామూలు మనిషిని సాధారణంగా ఒక సందేహం వెనక్కు లాగుతుంది. ఈ మంత్ర తంత్ర ధ్యాన యోగ ఆచరణలు మధ్యలో వదిలేస్తే అప్పటి వరకు చేసిందంతా వ్యర్థమైపోతుందా, లేదా అవి వికటించి కీడు చేసే ప్రమాదం ఉంటుందా? దీని గురించి bhagavadgita ఇలా చెప్తుంది. దీనిని నిష్కామ కర్మయోగం అంటారు. కర్మ చేయడం వరకే నాకు అధికారం, దానికి ఫలానా ఫలం కలగాలని కోరే అధికారం నాకు లేదు అన్న ఎరుకతో జయాపజయాలు, సాఫల్య వైఫల్యాల మీద దృష్టి లేకుండా నీ ధర్మమేదో చిత్తశుద్ధితో నువ్వు చేయి. ధ్యాసంతా సవ్యంగా కర్మ చేయడం మీదే ఉంచు. అప్పుడు ఆ కర్మఫలం నీకు చుట్టుకోదు, దానివల్ల నీకు ఎలాంటి పాపమూ కలగదు అన్నాడు శ్రీకృష్ణుడు గీతలో. శ్రీకృష్ణుడే నిష్కామ కర్మపరులైన వాళ్లందరికీ ఒక ముఖ్యమైన హామీ ఇచ్చాడు. ఈ యుగంలో చేసిన కృషికి నాశనం ఉండదు. ఆచరణ తుదిదాకా సాగకపోయినా ఆరంభించినప్పటి నుంచి ఆపేసేవరకు చేసిన కృషికి దానికి తగ్గ ఫలితం లభిస్తుంది. మధ్యలో ఆపడం వల్ల ఈ సాధన వికటించడం, కీడు చేయడం అనే ప్రమాదం లేనేలేదు. అంతేకాదు, ఈ ధర్మం స్వల్పంగా ఆచరించినా ఇది సంసార సాగర మహాభయం నుంచి కాపాడుతుంది. కారణం, ఫలం మీద దృష్టి ఉన్న వాడి బుద్ధి పరిపరి విధాల పరుగెత్తుతుంది. కార్యం ఫలించదేమో, ఇది సరైన మార్గమో కాదో, ఎంత సమయం పడుతుందో, విఘ్నాలు కలుగుతాయేమో, సాటివాళ్లు ఏం చేస్తున్నారో, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు వేధిస్తాయి. సాఫల్యం సంగతి వదిలి చేసే పని మీదే ధ్యాస ఉంచితే బుద్ధి ఏకాగ్రతగా, నిశ్చితంగా ఉంటుంది. కనుక మనసు నిశ్చింతగా ఉంటుంది.
Please subscribe.